హాయ్ ఫ్రెండ్స్, యాస్పిరెంట్స్ అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్లో జాబ్ క్యాలెండర్ అనేది ఏ క్షణమైనా ఈ యొక్క జాబ్ క్యాలెండర్ విభాగాల వారీగా ఖాళీ సమాచార సేకరణ అయితే పూర్తవడం జరిగింది. ఏ క్షణమైనా మనకు ఈ యొక్క జాబ్ క్యాలెండర్ అనేది విడుదలయ్యే అవకాశం ఉంది. ఓకేనా? ఈరోజు మనకు పత్రికా ప్రకటన ద్వారా వచ్చిన ఒక అప్డేట్ అనేది, ఆ అప్డేట్ ఏంటంటే క్లియర్గా చూసినట్లయితే మనకు ప్రభాత వార్త ప్రతినిధి ఆ యొక్క మనకు పేపర్లో మనకు విజయవాడకు సంబంధించి రావడం జరిగింది. ఏమని వచ్చిందంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏ క్షణమైనా జాబ్ క్యాలెండర్ ప్రకటించే అవకాశం ఉంది. ఇప్పటికే విభాగాల వారీగా ఖాళీల సమాచారాన్ని సేకరించింది. ఆయా శాఖల్లో మంజూరైన పోస్టులు, ఖాళీల వివరాలు, కాంట్రాక్టు ఉద్యోగుల పూర్తి వివరాలను సేకరించే పనిలో పడిందనమాట. ఇందుకు సంబంధించిన వివరాలను ఆర్థిక శాఖ ఆధ్వర్యంలోని నిధి హెచ్ఆర్ఎంఎస్ పోర్టల్లో నమోదు చేయిస్తోంది. ఆ యొక్క వెబ్సైట్ మనము చెక్ చేసినట్లయితే అందులోనే మనకు ఈ యొక్క జాబ్ క్యాలెండర్ ఏమైతే విడుదల చేస్తున్నామో అవన్నీ కూడా అందులో ఉండడం జరుగుతుంది. ఓకేనా? ఆ యొక్క వెబ్సైట్ అనేది మీరు అప్పుడప్పుడు చూస్తూ ఉండండి. అదేవిధంగా ఇప్పటికే కొన్ని విభాగాల వివరాలను ఆన్లైన్లో నమోదు చేసింది. మరికొన్ని ప్రాసెస్లో ఉన్నాయి. ఇందులో ఖాళీల వివరాలను ఆయా విభాగాధిపతులు నిర్ధారించాల్సి ఉంది. అందిన సమాచారం మేరకు అన్ని శాఖల్లో దాదాపు ముప్పై శాతం వరకు ఖాళీలు ఉన్నట్లు తెలుస్తుంది. వీటిలో కొన్ని పోస్టులో కాంట్రాక్ట్ ఉద్యోగులు పనిచేస్తున్నారు. డిఆర్కు వచ్చే ఖాళీలు తొంభై తొమ్మిది వేల వరకు ఉండే అవకాశం ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, మీరు చూసినట్లయితే మరో ఒక డిఆర్ అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ అండి. వచ్చే ఖాళీలు తొంభై తొమ్మిది వేలు అంటే సుమారు లక్ష వరకు ఉన్నాయి. మరో ఇరవై నాలుగు విభాగాల ఖాళీల వివరాలను నిర్ధారించలేదనమాట. అలాగే ఇంకో ఇరవై ఒక్క శాఖల వివరాల నమోదు ప్రాసెస్లో ఉంది. ఇవన్నీ పూర్తయితే మొత్తం ఖాళీల లెక్క అనేది ఒక కొలిక్కి వస్తుంది. అంటే దాదాపుగా మనకు ఒక జాబ్ క్యాలెండర్కు కావాల్సిన పోస్టులు అయితే ఉండడం జరిగింది. మరో ఇరవై ఒక్క శాఖలకు సంబంధించి అయితే ఒక పెండింగ్ అనేది ప్రాసెస్లో ఉంది. అవి కూడా పూర్తి అయితే ఎన్ని ఖాళీలు అనేది మనకు లక్ష వరకు సుమారుగా ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఇప్పుడు ఎన్ని ఖాళీలు ఉన్నాయి అనేది ఒకసారి క్లియర్గా మనం చూసే ప్రయత్నం అయితే ఈ యొక్క యొక్క ఆర్టికల్లో ఉండడం జరిగింది. చూసే ప్రయత్నం చేద్దాం. విభాగాల వారీగా ఉన్న ఖాళీ వివరాలు ఏంటి అంటే అవి చూసినట్లయితే మిత్రులారా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది క్లియర్గా. రెవెన్యూ శాఖలో మొత్తం పదమూడు వేల ఖాళీలు ఉన్నాయండి. ఓన్లీ రెవెన్యూ డిపార్ట్మెంట్ అండి. ఈ శాఖలో నాలుగు వేల ఏడు వందల ఎనభై ఏడు ఖాళీలను అధికారులు నిర్ధారించారు. ఇందులో నేరుగా నియామకాలకు వచ్చేవి రెండు వేల ఐదు వందల యాభై రెండు వరకు పోస్టులు ఉన్నాయి. ఉన్నత విద్యాశాఖలు ఏడు వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. విశ్వవిద్యాలయాల్లో మూడు వేలకు పైగా ఖాళీలను కోర్టు కేసులు తొలగించి భర్తీ చేసేందుకు ఇప్పటికే చర్యలు చేపట్టిందనమాట. పురపాలక పట్టణాభివృద్ధి శాఖలో ఉన్న ఇరవై ఏడు వేల ఖాళీల్లో ఇరవై మూడు వేల పోస్టులు నియమించుకునే అవకాశం ఉంది.
నైపుణ్యాభివృద్ధి అభివృద్ధి శిక్షణ విభాగంలో నాలుగు వేలకు పైగా ఖాళీలు ఉంటే వీటిలో రెండు వేల ఆరు వందల పోస్టుల నియామకాలకు సిద్ధంగా ఉన్నాయి. వ్యవసాయ శాఖలో మూడు వేలకు పైగా ఖాళీలు ఉండగా ఈ యొక్క వీటిలో డిఆర్ పోస్టులు డైరెక్ట్ రిక్రూట్మెంట్కి వచ్చేసి రెండు వేల నాలుగు వందలు పోస్టులకైతే వరకైతే ఉండడం జరిగిందండి. అదే పంచాయతీరాజ్ శాఖలో ఇరవై ఆరు వేల వరకు పోస్టులు అయితే భర్తీ చేసే అవకాశం ఉంది. ఇందులో మనకు గ్రూప్ వన్, గ్రూప్ టూ మరో మూడు వేల పోస్టులు ఇన్ సర్వీస్ ప పదోన్నతులతో భర్తీ చేస్తారు. మహిళా, శిశు, విభిన్న ప్రతిభావంతులు, సీనియర్ సిటిజన్స్ విభాగంలో రెండు వేల నాలుగు వందల ఖాళీలు అయితే ఉండడం జరిగిందండి. వీటిలో పద్దెనిమిది వందల ఇరవై పోస్టులు భర్తీ చేసేందుకు సిద్ధంగా ఉన్నాయి. పాఠశాల విద్యాల విద్యలో బోధన, బోధనేతర అన్ని రకాల ఖాళీలు కలిపి ముప్పై వేల వరకు ఉండొచ్చని అంచనా. ప్రజా ఆరోగ్యం, కుటుంబ సంక్షేమ శాఖలో అదేవిధంగా పదివేల వరకు పోస్టులు ఉండే అవకాశం ఉంది. ఇక పాఠశాల విద్యాశాఖతో సహా దాదాపు ఇరవై నాలుగు విభాగాల్లో ఖాళీ వివరాలను ఇంకా నిర్ధారించలేదు. వీటన్నిటి లెక్కలు తేలితే నిరుద్యోగులు ఆశలు మళ్ళీ చిగురించే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనా మిత్రులారా, మనకైతే ఒక అప్డేట్ ఏంటంటే ఈ యొక్క జాబ్ క్యాలెండర్ అనేది మనకు ఖచ్చితంగా మనకు ఈ యొక్క ట్వంటీ ట్వంటీ సిక్స్ జనవరిలో విడుదల కాబోతుంది అనడంలో ఈ యొక్క ఆర్టికల్స్ తరచుగా వస్తున్నాయి. అదేవిధంగా రీసెంట్గా ప్రభుత్వ పెద్దలు, అధికారులు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఏది ఏమైనప్పటికైతే ఈ యొక్క క్యాలెండర్ అయితే రాబోతుంది. అందులో భాగంగా మనం చూసినట్లయితే సుమారుగా గ్రూప్ వన్ కూడా మనకు రెండు వందల ప్లస్ ఉండే అవకాశం ఉంటుంది. అదేవిధంగా గ్రూప్ టూ కూడా, గ్రూప్ టూ పోస్టులు కూడా మనం ఆల్రెడీ రెండు వేల ఏదైతే ఈ యొక్క రెండు వేల ఇరవై మూడులో వచ్చిన గ్రూప్ టూ నోటిఫికేషన్ ఏదైతే ఉందో ఈ యొక్క తొమ్మిది వందల పోస్టులకు సంబంధించి అప్పుడు వచ్చిన తర్వాత కూడా, ఓకేనా, వచ్చిన తర్వాత కూడా అందరికీ తెలిసిన విషయం ఏంటంటే గ్రూప్ టూలో సుమారుగా పదిహేను వందల ఖాళీలు ఉన్నాయి, ఈసారి వచ్చేది భారీ నోటిఫికేషన్ అని. కానీ ఏది ఏమైనప్పటికీ ఆ యొక్క గ్రూప్ టూ పోస్టులు కూడా సుమారుగా మనకు విడుదల కావడానికి అవకాశం ఉంది. వెయ్యి ప్లస్ పోస్టులు అయితే వచ్చే అవకాశం ఉంటుంది గ్రూప్ టూకి సంబంధించి. ఇంకా ఎక్కువే ఉన్నాయి, కానీ ఉన్న అన్ని పోస్టులు కూడా ఇస్తారని ఎప్పుడు అనుకోవద్దు, ఓకేనా. ఒక గ్రూప్ టూలో ఖచ్చితంగా అయితే ఒక థౌజండ్ ప్లస్ పోస్టులు అయితే ఎక్స్పెక్ట్ చేసే అవకాశం ఉంది ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా అదేవిధంగా ఇంకా గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్ అంటారా, అదేవిధంగా వాటితో పాటుగా వస్తాయి. అదేవిధంగా ఇంకా కానిస్టేబుల్ అండి, ముఖ్యంగా కానిస్టేబుల్ పోస్టులు, అదేవిధంగా ఎస్ఐ పోస్టులు అండి, ఓకేనా. ఎస్ఐ పోస్టులు కానీ మనం కానీ చూసినట్లయితే, ఓకేనా, కానిస్టేబుల్ పోస్టులు సుమారుగా మనకు ఆరు వేల ఐదు వందలు ప్లస్ కానిస్టేబుల్ పోస్టులకు విడుదల విడుదల చేసే నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉంటుంది. అంతకంటే ఎక్కువ పోస్టులకు విడుదల చేస్తే ఇంకా మంచిదండి. ఖచ్చితంగా ఈ పోస్టులకైతే తగ్గే అవకాశం అయితే లేదు మిత్రులారా. ఇక ఆరు వేల ఐదు వందలు ప్లస్సే కానీ తగ్గే అవకాశం లేదు కానిస్టేబుల్ పోస్టులకు నోటిఫికేషన్ వచ్చే నోటిఫికేషన్ అనేది, ఓకేనా. అదేవిధంగా ఎస్ఐ పోస్టులు కానీ మనం గమనించినట్లయితే మిత్రులారా, ఓకేనా, చూసినట్లయితే సుమారుగా ఐదు వందల ప్లస్ పోస్టులతో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. రీసెంట్గా మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగానే గమనించినట్లయితే అఫీషియల్గా ఖాళీ వివరాలు కానీ చూసినట్లయితే నాలుగు వందల నలభై ఒకటి ఎస్ఐ అని, అదేవిధంగా కానిస్టేబుల్స్లో సుమారుగా మనకు ఒక పదకొండు వేల ఖాళీలు ఉన్నాయని. కానీ ఉన్న ఖాళీలన్నీ కూడా మనకి ఇస్తారంటే ఇవ్వరండి. కాబట్టి ఈ యొక్క సామర్థ్యాన్ని, శిక్షణ సామర్థ్యాన్ని ఎన్ని కూడా బేస్ చేసుకొని ఖచ్చితంగా కానిస్టేబుల్స్ అయితే ఆరు వేల ఐదు వందలు ప్లస్ పోస్టులతో, అదేవిధంగా ఒక ఎస్ఐ పోస్టులు అయితేనేమో చూసినట్లయితే ఐదు వందల ప్లస్ పోస్టులతో నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి ఇప్పుడు వచ్చే జాబ్ క్యాలెండర్లో. ఇది ఫ్రెండ్స్, మనకు జాబ్ క్యాలెండర్ అయితే ఖచ్చితంగా మనకైతే రెండు వేల ఇరవై ఆరులో ఖచ్చితంగా విడుదల కాబోతుంది. అందులో భాగంగా గ్రూప్ వన్, గ్రూప్ టూ, అదేవిధంగా ఒక ఎస్ఐ, కానిస్టేబుల్, ఇతర ఉద్యోగాలు కూడా మనకు ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి అభ్యర్థులు ఎవరైతే ఈ యొక్క జాబ్ క్యాలెండర్లో భాగంగా విడుదల కా దానికోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఇప్పటి నుంచే సన్నద్ధమైతే మీకు ప్రిపరేషన్ అనేది నోటిఫికేషన్ విడుదలయ్యే సమయ సమయానికి వచ్చే జాబ్ క్యాలెండర్ అనేది కేవలము ఏ నెలలో మనము ఈ యొక్క నోటిఫికేషన్ విడుదల చేస్తారు అనేది క్లియర్గా మనకు కనిపిస్తుంది. కాబట్టి తర్వాత ఆ యొక్క జాబ్ క్యాలెండర్లో ఏ నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ చేయాలి, అది మార్చినా, ఏప్రిల్నా, జూనా అనేది క్లియర్గా మెన్షన్ చేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది friends latest update. Thank you, thank you so much.